అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. అయితే కార్తీక మాసం అయిపోతూనే మార్గశిర మాసం మొదటి రోజున ఈ పాడ్యమి దీపాలు తెల్లవారుజామున వెలిగించుకుంటాం. అయితే మనం ఏ వ్రతం చేసినా ఏ నోము చేసినా కథ చదువుకుంటాం. కథ చదువుకున్న తర్వాత కథక్షితలు వేసుకోండి అంటారు మన పెద్దలు. అయితే కథక్షితలు వేసుకోవడంలో అర్థం ఏమిటి? అయితే కథలో మంచి చెడు రెండూ ఉంటాయి. అయితే చెడును వదిలేసి మంచిని గ్రహించాలి మనం. అందుకనే కథక్షితలు వేసుకోండి అంటారు. ఇక్కడ పోలిపాడ్యమి కథలో పోలి అనే ఆమె ఆమె అత్తగారు కలిసి ఉంటుంటారు. అయితే అత్తగారు పోలి పూజలు చేయకుండా తన్ని నిరాకరిస్తుంటారు. తను ఏదో ఒక విధంగా భగవంతుని ఆరాధించాలనే సదుద్దేశంతో తను ప్రతిరోజు కార్తీక మాసంలో దీపారాధన చేసి స్వర్గానికి ఎగుతుందన్నమాట. ఇదే ఈ కథలో సారాంశం. ఎన్ని కష్టాలు వచ్చినా మనం మన పూజలు మన సాంప్రదాయాలు ఆచరించాలి అనే విషయాన్ని ఈ కథలో మనం తెలుసుకుంటామన్నమాట.